నమస్కారములు అందరికీ. నా పేరు మాధవరావు, గ్రామం బస్వాపూర్, మండలం జుక్కల్, జిల్లా కామారెడ్డి నివాసిని, తెలంగాణ. ఒకప్పుడు వృద్ధులైన తర్వాతనే ఎండ్రుకల సమస్య తెలుపుబడడము, యా పల్చగబడము, యా పూర్తిగా రాలిపోవడము ఇట్లాంటిది ఉంటుండే. కానీ ఈ రోజుల్లో ఏమైంది, చిన్నపిల్లల నుంచి ఆరంభమైంది తెలుపుబడడం. కొద్దిగా యువకులు వస్తున్నారంటే మళ్ళా వెంట్రుకలు రాలిపోవడం. ఇక దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఇక రాలిపోయినైతే రాలిపోయినాయి, అవి అయితే తిరిగి రావు. ఉన్నాయి ఏవైతున్నాయో అని కాపాడుకోవాలి. అయితే ఏమున్నది మాధవరావు అంటే, నేను దీనికి మంచి మార్గం చెప్తున్నా. షాంపూలు బంద్ చేసి కుంకుడుగాయలతో తల స్నానం చేయాలి. ఇక రెండవది, కుంకుడుగాయలు కాకుండా దీని యొక్క షాంపూ మార్గం ఉందా, షాంపూ లాంటిది ఆయుర్వేదంలో ఏదైనా ఉందా అంటే ఉంది. కుంకుడుగాయ కాకుండా ఉసిరిగాయ 1, సీకాకాయ 2, కుంకుడుగాయ 3. అంటే ఉసిరిగాయ 50 గ్రాముల పౌడరు, సీకాకాయ 100 గ్రాముల పౌడరు, కుంకుడుగాయ 150 గ్రాముల పౌడరు. ఏదైతే త్రిఫలా చూర్ణం ఉంటుంది, ఇదే పద్ధతిలో ఉంటుంది. ఆ పద్ధతిలో మనము పౌడర్ని మిక్స్ చేసి చేసుకుంటే కూడా ఎప్పుడు తల స్నానం చేసినా గోరువెచ్చటి నీళ్ళలో ఆ పౌడర్ వేసుకుని తల స్నానం చేయండి. ఆ తల స్నానం చేసేటప్పుడు ఈ పద్ధతిలో కళ్ళు మూసుకునండి, లేదంటే కుంకుడుగాయ రసం కళ్ళల్లో పోయిందనుకోండి నా మీద తిట్లు వస్తాయి. ముందు జాగ్రత్తగా చెప్తున్నా. ఇక దీని తర్వాత ఇక మాధవరావు, ఈ వెంట్రుకలు ఎందుకు రాలిపోతాయంటే, ఈ వెంట్రుకలు అంటే కాపర్, రాగి. అయితే ఈ రాగి తత్వం కాపర్ మెటల్ తగ్గిందనుకోండి మనకు వెంట్రుకలు రాలిపోతాయి. కాబట్టి రాగి మెటల్ కావాలంటే, కాపర్ మెటల్ కావాలంటే రాత్రికి రాగి చెంబుల్లో నీళ్లు పెట్టుకునండి. ఉదయం లేస్తేనే నేనేదైతే చెప్తున్నా, నీళ్లు తాగంది మల విసర్జనకు పోవద్దని, దీని పేరు ఉషాపానము. ఇవి రాగి ముంతలో నీళ్లు పెట్టుకొని, రాగి చెంబులో రాత్రికి నీళ్లు పెట్టుకొని ఉదయం లేచి తాగండి 3 నెలలు. దాని తర్వాత మీకు ఇంకా ఇష్టం అనిపిస్తే ఒక నెల గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 నెలలు. దాని తర్వాత మీకు ఇంకా అవసరం ఉంటే ఇట్లా ప్రతిదీ 3 నెలలకు ఒకసారి ఒక 20 రోజులు, నెల రోజులు గ్యాప్ ఇవ్వాలి, ఆపాలి. దాని తర్వాత మళ్ళీ తాగాలి. ఈ రాగి ముంతలో ఎంత పర్ఫెక్ట్ అంటే అంత పర్ఫెక్ట్. మాధవరు ఇట్లయిందంటే ఇప్పుడు చూడండి, గాలి, నీరు, మీకు చెప్పనా, నీరు 1000 అడుగుల వరకు భూమిలో యూరియా, డిఏపి, కీటకనాశిని, గడ్డి మందు ఏదైతే కొడుతున్నామో భూమిలో 1000 అడుగుల వరకు దీని ప్రభావం పోయింది. మళ్ళా ఆహారము కలుషితమే, నీరు కలుషితమే, గాలి కలుషితమే. కాబట్టి ఇటువంటి ఎన్నో వస్తుంటాయి. కొద్ది నివారణ కొరనికి మనము వెంట్రుకలు రాలద్దంటే ఒకటే మార్గము, రాత్రి రాగి ముంతలో పర్ఫెక్ట్గా నీళ్ళు పెట్టుకొని తాగాలి. అటువంటప్పుడే మనకు ఈ వెంట్రుకలు అనేది ఇది కావు. మళ్ళా ఈ వెంట్రుకల్లో ఎవరికైతే రాలుతున్నాయి వాళ్ళు ఒక రోజుకు గోధుమ గింజంతా చున్నం మంచిగా కలుపుకొని ఒక గ్లాస్ మజ్జిగలో కానీ ఒక గ్లాసు పండ్ల రసంలో 3 నెలలు తాగిన తర్వాత కూడా వెంట్రుకలకు మంచిగా పౌష్టికం దొరుకుతుంది. వెంట్రుకలు రాలే అవకాశము లేనే లేదు. ఇది మన ఇంట్లోనే ఉన్నది, మన పరిసరాల ప్రాంతంలోనే ఇవన్నీ మనకు అందుబాటులో వనరులు ఉన్నాయి, కావాల్సిన వస్తువులు ఉన్నాయి. మనం దీన్ని చేసుకుంటే మనం ఎక్కువ అక్కడిక్కడ తికమక కాకుండా, పరేషాన్ కాకుండా, ఏదో ఆత్రం కాకుండా వెంట్రుకలను కాపాడుకోవాలి. మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారములు.